Hi my dear aspirants, welcome to Teachers Academy Kanigiri online and offline classes. నా పేరు అంపోల్ రాజేష్. My dear aspirants, ముఖ్యంగా ఈరోజు మీ ముందరికి ఒక ప్రధాన ఉద్దేశంతో వచ్చాను. అదేంటంటే మన TEACHERS ACADEMY కనిగిరి వాళ్ళు మన TET 2 paper 2 social ఆస్పిరెంట్స్కి ఒక మంచి ప్రణాళిక, ఒక మీ భవిష్యత్, మీ తలరాతను మార్చే ఒక మంచి ప్రణాళికతో మీ ముందరకు వచ్చారు. My dear aspirants, చూడండి, చాలా చాలా యూట్యూబ్లో ఇలాంటి మీరు చూస్తుంటారు, కానీ అత్యుత్తమమైన ప్రామాణికమైన స్టాండర్డ్ విలువలతో కూడిన ఏకైక ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ మన TEACHERS ACADEMY కనిగిరి అనడంలో అతిశయోక్తి లేదు. My dear మిత్రులారా, మీకు తెలుసు మన TEACHERS ACADEMY తాలూకా పేపర్లు కానీ, టెస్ట్ పేపర్ కానీ, మెటీరియల్ కానీ ఎంత ప్రామాణికంగా ఉంటుందో మీకు తెలుసు. అలాగే గతంలో జాబులు సాధించినటువంటి వేల మంది ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన స్టూడెంట్స్కి, మన యాస్పిరెంట్స్ తెలుసు. కాబట్టి ఇలాంటి ఒక మంచి ఉద్దేశంతో మీరు ఇప్పుడు ఈ TET 2025 ANDHRAPRADESH TET లో మీరు మంచి ఘన విజయాన్ని సాధించాలని, దానికి తగ్గట్టుగా ఒక మంచి ప్లాట్ఫామ్ మన TEACHERS ACADEMY కనిగిరి. దీని తరపున మీకు ఒక మంచి విషయము చేర్చాలని నేను ఈ రోజు మీ ముందుకు వచ్చాను. ఓకేనా my dear aspirants? మన TEACHERS ACADEMY వాళ్ళు మనకి డిసెంబర్ 10 నుంచి TET ఎగ్జామ్స్ కదా, అందుకు ఒక 40 days plan, 40 days. Okay, so November 5 నుంచి నవంబర్ 5 2025 నుండి డిసెంబర్ 8 వరకు ఈ 40 రోజులు మీరు ఇదొక అత్యుత్తమమైన అమూల్యమైన సమయం. ఈ సమయాన్ని మీ ఇంత తక్కువ సమయాన్ని సంపూర్ణంగా 100% 100% మీరు సద్వినియోగం చేసుకోవడానికి అత్యుత్తమమైన ప్రణాళిక ఈ నవంబర్ 5 నుంచి డిసెంబర్ 8 వరకు ఈ 40 రోజుల ప్లాన్. ఇది మన సైకాలజీ MALYADRI REDDY గారి స్వీయ పర్యవేక్షణలో ఆయన యొక్క ఆధ్వర్యంలో ఇది మీకు ఆన్లైన్లో అందించబడుతుంది. ఓకేనా? సో ఈ నవంబర్ 5 నుంచి డిసెంబర్ 5 వరకు 40 రోజులు, ఈ 40 రోజుల ప్లాన్లో మీరు ఒక చూడండి, ఇక్కడ డివిజనల్ ఎగ్జామ్స్ 60 ఎగ్జామ్స్ రాస్తారు. 60 డివిజనల్ అంటే అన్ని సబ్జెక్టుల పైన. My dear aspirants, listen, listen carefully. So 60 divisional exams, 4 grand టెస్ట్లు. ఓకేనా? 60 డివిజనల్ ఎగ్జామ్స్, 4 గ్రాండ్ టెస్ట్లు మీరు ఇందులో రాస్తారు. ఓకేనా? రైట్. ఈ 60 డివిజనల్ ఎగ్జామ్స్, 4 గ్రాండ్ టెస్ట్లు కూడా ప్రతిరోజు మార్నింగ్ 7 AMకి అట్లాగే అదే రోజు 7 PMకి మీకు అప్లోడ్ చేయబడుతుంది. ఓకేనా? రైట్. మార్నింగ్ 7 AM అంటే రోజుకి 2 exams, morning 7 AM and evening 7 PMకి upload చేయబడుతుంది. అది మీ కన్వీనియంట్ బట్టి మీకు ఎప్పుడు వీలవుతుందో అప్పుడు మీరు యాప్లో ఎగ్జాము రాసుకోవచ్చు. ఓకేనా? రైట్. ఇప్పుడు ఈ 40 డేస్కి ఏ ఏ సబ్జెక్టులు ఎన్ని టెస్ట్లో ఇప్పుడు మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? So child development and pedagogy, child development and pedagogy, child development and pedagogy మొత్తం 12 టెస్టులు ఉంటాయండి. 12 టెస్టులు child development psychology. My dear friends, గతంలో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఓల్డ్ స్టూడెంట్స్ ఉండొచ్చు. గతంలో సైకాలజీ వేరు, ఇప్పుడు సైకాలజీ మొత్తం సిలబస్ మార్చేశారు. ఓకేనా? ఇందులో కొత్తగా ఐసిటి అనేది పెట్టారు, ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ. కాబట్టి మనం పేపర్ 2 వాళ్ళము అంటే బిఎడ్ చదివినప్పుడు బిఈడిలో మనకు ఐసిటి అని ఒక పేపర్ ఉంది. ఆ ఐసిటి పేపరు మొత్తం అంతా ఈ సైకాలజీ పెడగాజీలో మీకు ఇన్కార్పొరేట్ చేశారు. కాబట్టి ట్రస్ట్ మీ, నా మాట వినండి. పాత సైకాలజీ వేరు, ఇది వేరు. ఇప్పుడు ఇందులో ఆ ఐసీటీ అనేది ఇన్కార్పొరేట్ చేశారు. కాబట్టి ఐసీటీ అనేది మనకి లైన్ టు లైన్. ఓకే, మన బీఈడి తాలూకా బుక్లో అక్కడ లైన్ టు లైను ప్రతిదీ ఇంపార్టెంట్ పాయింట్లన్నీ ఇక్కడ మన డైరెక్టర్ సారు వాటిని బిట్ల రూపంగా తయారు చేసి మీకు ఎగ్జామ్స్ 12 ఎగ్జామ్స్ పెడతారు. క్లియర్? నా మాట ఇంకోసారి వినండి my dear friends. ఆ ఐసిటిని ప్రతి లైన్ టు లైను ఏదైతే ఇంపార్టెంట్ బిట్లో వాటిని బిట్ల రూపంలో మలచి మీకు అందించబడుతుంది ఈ 12 ఎగ్జామ్స్లో. అండ్ ఇందులో సైకాలజీ మీకు తెలుసు, నార్మల్ సైకాలజీ ఉంటుంది, పెడగాజీ అండ్ ఐసిటి, మొత్తం 12 tests. Okay, it is very very important. మీరు ఈ టెస్ట్లు రాసుకుంటే మీ తలరాతను మంచిగా మీరు రాసుకున్నట్టే. ఎందుకంటే ఈ టెస్టుల్లో ఆ లైన్ టు లైన్ అంతా మరి బిట్లు తయారు చేసి అవే కదా రేపు ఎగ్జామ్లు వస్తాయి. కాబట్టి మీరు ఇంకా దేనిపైన ఆధారపడక్కర్లేదు. ఓకేనా? దేనిపైన ఆధారపడక్కర్లేదు, ఒక్క TEACHERS ACADEMY ONLINE ఈ ఎగ్జామ్స్ మీద ఆధారపడితే చాలు. రైట్? ఇది నెక్స్ట్ సెకండ్ వన్ తెలుగు. ఈ తెలుగు అండి, తెలుగు 10 tests. Okay, Telugu మనకు తెలుసు కదా, తెలుగు మెథడాలజీ ఏమి ఉండదు. ఈ తెలుగు అంతా 10 టెస్టుల రూపంలో మీకు అందించబడతారు. అలాగే థర్డ్ వన్ ఇంగ్లీష్. ఈ ఇంగ్లీష్ కూడా మీకు 10 టెస్ట్స్. అంటే ఓవరాల్గా ఈ మూడు 32 టెస్టులుగా మీకు అందించబడుతుంది మన యాప్ ద్వారా. ఓకేనా? అర్థమైందా my dear friends? So 32 టెస్టులు అంటే ఈ మూడు మనకి ఎన్ని నాన్న? 90 మార్కులు. సైకాలజీ 30, తెలుగు 30, ఇంగ్లీష్ 30. ఈ 90 మార్కులకు మీకు 32 టెస్టుల ద్వారా మీకు అందిస్తారు. అయితే మరి చూస్తున్నటువంటి నా ఫ్రెండ్స్, కాబోయే ఉపాధ్యాయ మిత్రులు అందరికీ ఒక డౌట్ రావచ్చు, సార్ ఒక్కొక్క ఎగ్జామ్ ఎన్ని బిట్లు ఉంటాయి? సో ఈచ్ ఎగ్జామ్, ఒక్కొక్క ఎగ్జామ్ కూడా 50 బిట్స్ ఉంటాయి. ఒక్కొక్క ఎగ్జామ్ కూడా 50 బిట్స్ ఉంటాయి. ఎందుకు మరి సిలబస్ అంతా కవర్ అవ్వాలి కదా, కాబట్టి మీరు ఎందుకంటే ఈ ఎగ్జామ్సే ఇప్పుడు రాసినటువంటి ఎగ్జామ్సే రేపు ఫైనల్ ఎగ్జామ్స్ లో బిట్లు వస్తాయి. అందుకు ఆ విధంగా డిజైన్ చేశారు కాబట్టి ఒక్కొక్క టెస్ట్ నుంచి 50 అంటే సైకాలజీ అండ్ పెడగాజీ 12 టెస్టులు అంటే 600 బిట్లు. అదే Telugu 500 bits, English 500 bits. అత్యంత ప్రామాణికమైన గతంలో TET లో ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి, తెలంగాణ TET లో ఎలాంటి ప్రశ్నలు వచ్చాయి, మన రీసెంట్గా జరిగినటువంటి మెగా DSC లో క్వశ్చన్స్ ఎలా వచ్చాయి, వీటన్నిటినీ బేరీజు వేసుకొని మన 2025 డిసెంబర్ 10లో ఎలా రావాలో ఎలా వస్తాయో ఊహించి ఈ టెస్టులు ప్రామాణికంగా సిద్ధం చేయబడ్డాయి. కాబట్టి అందుకే ఇంత గట్టిగా, ఇంత బలంగా, ఇంత నమ్మకంతో మీకు చెప్తున్నాను my dear friends. ఓకేనా? This is very very golden opportunity. ఓకేనా? రైట్. ఇప్పుడు మనకి చూడండి, మన మహిళా క్రికెటర్స్ వరల్డ్ కప్ సాధించారు. కాబట్టి అది సాధించడం ఎంత గొప్ప విషయమో, కాబట్టి ఈ టెస్ట్లో రాసిన బిట్లు కూడా రేపు మన డిసెంబర్ 10 జరిగే ఎగ్జామ్ ఉంటుంది, అంతే విషయం. ఓకేనా? Believe. So this is okay. Next ఇంకేంటండి, మన social content మీకు తెలుసు నాన్న, ఈ కంటెంట్ 6th class నుంచి 10th class వరకే, ఎవరు ఇంటర్మీడియట్ చదవద్దు, నేను చెప్పింది ఎక్స్క్లూజివ్గా TET. TET అంటే అప్ టు 10th. ఓకేనా? చాలా మంది డౌట్ వస్తారు ఇంటర్ DSC కి, అప్పుడు మరలా చూద్దాం. ఓకేనా? మరలా నేను వచ్చి మీకు మీ ముందర కలుస్తాను. సో 6 to 10th class వరకు ఈ కంటెంట్ మొత్తము 21 టెస్టులు పెడతారు. 21 టెస్ట్. ఇది కూడా each test carries 50 marks. Okay, next మన subject methodology, fifth one methodology. ఈ మెథడాలజీ నాన్న మనకి గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి సిలబస్ ఆరు టాపిక్లు ఉన్నాయి. ఓకేనా? ఈ 6 టాపిక్ల నుండి 6 టెస్టులు కండక్ట్ చేస్తారు. ఈ TEACHERS ACADEMY Kanigiri వాళ్ళు 6 టెస్టులు. ఓకేనా? అంటే ఇవి మొత్తం 60 మార్కులకి మొత్తం ఎన్ని టెస్టులు ఉంటాయి? 27 టెస్ట్, మొత్తము 27 టెస్టులు కండక్ట్ చేస్తారు. ఇది దీని యొక్క ప్యాటర్న్, దీని ఉద్దేశము. ఓకేనా? రైట్. ఇంకోటి ఏంటంటే my dear friends, ఈ టెస్టులు ఈ 40 రోజుల ప్రణాళిక అనేది 2 మోడ్స్ ద్వారా జరుగుతుంది. ఒకటి ఆఫ్లైన్, 2 ఆన్లైన్. ఇది ఆఫ్లైన్ జరుగుతుంది, ఆన్లైన్ జరుగుతుంది. So offline centers, so offline centers one is Kanigiri and second one is Vizianagaram. Vizianagaram and Kanigiri అంటే ప్రకాశం జిల్లాలో ఆఫ్లైన్ సెంటర్స్. ఈ రెండు సెంటర్లోనే మన ANDHRAPRADESH లో ఆఫ్లైన్ జరిగే సెంటర్స్. సో మీకు ఏది దగ్గరగా ఉంటే అక్కడికి వెళ్ళి రాసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నము, శ్రీకాకుళము, తూర్పుగోదావరి వాళ్లకు అక్కడ విజయనగరం దగ్గర ఉంటుంది, అక్కడ వీళ్ళు రాస్తారు. అలాగే మిగిలిన వాళ్ళు వెస్ట్ గోదావరి నుంచి ఏలూరు, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, రాయలసీమ వీళ్ళ కనిగిరి దగ్గర ఉంటుంది, కనిగిరి వచ్చి రాస్తారు. ఓకేనా? క్లియర్? రైట్. నెక్స్ట్ ప్రతిదీ 50 మార్కుల క్వశ్చన్లు ఉంటాయి కదండి మొత్తము. సో డిసెంబర్ 8 వరకు ఇది చాలా మంచి అద్భుతమైన ప్రణాళిక. ఈ ప్రణాళిక ద్వారా మీరు మీ విజయాన్ని మీరు అనుకున్న దానికంటే ఎక్కువ సాధిస్తారు. ఇప్పుడు చూడండి, ఈ 40 రోజులు టైం ఉంది. ఈ 40 రోజుల్లో మనం బుక్ ముందరేసి చదవాలి, మళ్ళీ దాన్ని మన మైండ్లో నిల్వ ఉంచుకోవాలి. అకార్డింగ్ టు ఎబ్బింగ్ హాస్ అదే అన్నాడు కదా, స్మృతికి చిహ్నాలు, న్యూరోగ్రాములు గల ఎన్గ్రాములు అంటే కోడింగ్ అండ్ డీకోడింగ్ చేయడం చాలా కష్టం.
ఓకేనా? సైకాలజీ ఎబ్బింగ్ హాస్ చెప్పాడు, జర్మనీ ఆన్ మెమరీ అనే గ్రంథంలో చెప్పాడు. కాబట్టి మరి అంత మీరు ఈ 40 రోజుల్లో అంత మీరు సాధించలేరు. మీరే కాదు, నేనేం సాధించలేను, ఎవరైనా సాధించలేరు. ఎంత వాళ్ళైనా, ఎంత ప్రజ్ఞ గల వాళ్ళైనా కష్టం. అందుకే మన MALYADRI REDDY సార్ గారు వినూత్నంగా ఆలోచించి ఈ 40 రోజుల్లో ఎలా అంటే సింపుల్ అండ్ బెస్ట్గా ఉండాలి అని ఆలోచించి ప్రతి ఒక్క ACADEMY టెక్స్ట్ బుక్లను దగ్గర వేసుకొని ఈ టెస్టులన్నీ డిజైన్ చేశారు. ఇది మీకు మంచి శుభవార్త. ఓకేనా? ఈ శుభవార్త దీన్ని మీరు వినియోగించుకొని ఈ వచ్చే TET లో మీరు మంచి మన సోషల్ ఎవరైతే 130 నుంచి 150, 130 to 150 మార్కులు అయితే మీరు సాధిస్తారో డెఫినెట్గా మీకు DSC లో berth confirm, no doubt, no doubt, ఎవ్వరు ఆపలేరు. ఓకేనా? పాకిస్తాన్ ఉగ్రవాదులు కూడా ఆపలేరు మిమ్మల్ని. ఓకేనా? అంత ప్రామాణికంతో అంత వచ్చే విధంగా తయారు చేశారు. కాబట్టి 40 రోజుల్ని మీరు దీనికి వినియోగించుకుంటే మీకు తిరుగులేదు. సో ఏ రోజు ఏ ఎగ్జాము, ఓకేనా? అయితే మీకు డౌట్ రావచ్చు, ఇప్పుడు చైల్డ్ డెవలప్మెంట్ శాఖ, చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ ఏ రోజు పెడతారు, అలాగే సోషల్ కంటెంట్ ఏ రోజు, మన మెథడాలజీ ఏ రోజు అనేదాన్ని మీ యాప్లో మీకు ఆ ట్రాక్ షీటు డిస్ప్లే అవుతుంది. దాని గురించి మీరేం కంగారు పడక్కర్లేదు. ఓకేనా? సో దీనికల్లా మీరు చేయాల్సింది ఏంటంటే మన TEACHERS ACADEMY KANIGIRI అనే యాప్ గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది. ఒకసారి మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్తే అక్కడ TEACHERS ACADEMY కొట్టగానే ఈ యాంబ్లం ఇలాగ మీకు కనిపిస్తుంది my dear friends. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటే అప్పుడు ఈ కోర్స్ మీకు డిస్ప్లే అవుతుంది. అక్కడ ఫస్ట్ పేజ్లోనే మీకు ఏ రోజు ఏ ఎగ్జామ్ అని ఉంటుంది. ఆ ఎగ్జామ్ షెడ్యూల్ చూస్తారు, దాని తగ్గట్టుగా మీరు మార్నింగ్ అంత చదువుతారు, ఈవినింగ్ ఎగ్జామ్ రాస్తారు. మళ్ళీ ఈవినింగ్ ఎగ్జామ్ రాసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ 7 AM ఉంటారు కదా, మళ్ళీ నైట్ దాని గురించి చదువుతారు, మళ్ళీ 7 AM exam రాస్తారు. అంటే మేము అంటే మా TEACHERS ACADEMY Kanigiri వారు అప్లోడ్ చేయడం morning 7 AM and evening 7 PM. మీరు రాయడం ఎప్పుడైనా మీ అవైలబిలిటీ రాసుకోవచ్చు. చూసారు ఎంత బాగుంది, clear all of you, right? So ఇది TEACHERS ACADEMY Kanigiri వాళ్ళు. అయితే దీనికి ఆఫ్లైన్ ఫీజు నాన్న, ఆఫ్లైన్ ఫీ 2500 రూపాయలు, 2500 రూపాయలు. చూడండి ఎంత తక్కువ. మీరు ఎక్కడైనా కోచింగ్కి వెళ్ళారనుకోండి, ఆ కోచింగ్లో హాస్టల్ ఉండాలి, హాస్టల్ ఫీజు 6500, అలాగే కోచింగ్ ఫీజు, మళ్ళీ ఇదంతా లేకుండా మీరు ఇంటికాడే మీరున్న స్థానంలోనే, మీరున్నటువంటి ప్రాంతంలోనే మీకు అవైలబుల్ అయిన టైంలోనే రాసుకోవచ్చు. ఓకేనా? ఆఫ్లైన్ అంటే విజయనగరం సెంటర్కి వెళ్ళి ఇక్కడ కనిగిరి సెంటర్కి వచ్చి, అలాగే ఆన్లైన్ ఈ ఆన్లైను 1500 రూపాయలు, ONLINE 1500. So offline 2500, ONLINE 1500. అంటే చాలా తక్కువ అబ్బా. అసలు ఇంత క్వాలిటీ మీకు ఎక్కడ దొరకదు. ఇంత క్వాలిటీ ఎక్కువైనా quality is very more and money quantity is very less. కాబట్టి ఎప్పుడు క్వాలిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ మన TEACHERS ACADEMY. అలాంటి క్వాలిటీని మీకు తక్కువ డబ్బులకే అందిస్తుంది. కాబట్టి దీన్ని వినియోగించుకొని ఈ రాబో TET లో మీరు 130 నుంచి ఒక 150 మధ్యలో మీరు సాధిస్తారని నేను ఆశిస్తున్నాను. సో మనకిప్పుడు ఈ 40 రోజుల్లో ఎక్కువ సిలబస్ ఉందబ్బా. ఒక కంటెంట్ అయితే 6వ తరగతి నుంచి 10th class వరకు, అలాగే ఇప్పుడు 9th 8th class అయితే ఒక్కొక్క సబ్జెక్ట్, 10th class కూడా ఇప్పుడు ప్రజెంట్ న్యూ సిలబస్, అంత న్యూ సిలబస్సే, మరి ఓల్డ్ సిలబస్ అని ప్రసక్తి లేదు. ఇప్పుడు న్యూ సిలబస్ కూడా 10th class చూడండి, జాగ్రఫీకి ఒక టెక్స్ట్ బుక్, హిస్టరీకి ఒక టెక్స్ట్ బుక్, పాలిటిక్ ఒకటి, అలాగే ఎకనామిక్స్ ఒకటి. కాబట్టి ఇదంతా ఎప్పుడు చదవగలం? అసలు నిజంగా చెప్పాలనుకుంటే ప్రతి జాగ్రఫీ హిస్టరీలో ఉన్నటువంటి ఇండెక్స్ చదవడానికే టైం సరిపోదు. అలాంటిది ఇంకా లోపల మ్యాటర్ ఏం చదువుతాం? అదే ఇప్పుడు అదే మన TEACHERS ACADEMY వాళ్ళు ఏం చేశారు, ప్రతి అంశాన్ని బిట్ రూపంలో మలిచారు. కాబట్టి మీరు ఆ బిట్ రాస్తారు, దానికి ఆన్సర్ చూస్తారు, రైట్ అయితే yes, your understanding level is correct. ఒక రాంగ్ అయింది అనుకోండి, ఎందుకు రాంగ్ అయిందో అప్పుడు మీరు మళ్ళీ సొల్యూషన్ చూసుకోవచ్చు. ఓకేనా? సో ఈ ఇంత తక్కువ టైంలో మీకు సబ్జెక్ట్ అంతా కవర్ అయిపోతుంది, రివిజన్ అయిపోతుంది. ఒకవేళ ఇంకోటి my dear friends, ఒకవేళ ఏమైనా సరే డేట్ పోస్ట్ పోన్ అయింది అనుకోండి, అంటే ఈ రోజు వరకు అయితే డేట్ పోస్ట్ పోన్ కాలేదు, డిసెంబర్ 10 నుండి అయిపోతాయి. ఒకవేళ అయితే అప్పుడు మరలా ఇదే యాప్లో ఇవే డబ్బులకి మళ్ళీ మీకు గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తారు. ఇది మాత్రం రిమెంబర్ గుర్తుపెట్టుకున్నా అన్న. హలో my dear aspirants, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే, ఇఫ్ అయితే అప్పుడు మరలా మాస్టారు గ్రాండ్ టెస్ట్ మీకు ఏర్పాటు చేస్తారు. ఓకేనా? సో ఫైనల్గా నేను స్టేట్మెంట్ చెప్తాను చూడండి. కడవడైననేమి కర్మపాలు, గరిడైన చాలు గంగి గోపాలు. కాబట్టి మన teachers academy online offline exam గంగి గోపాలు లాంటివి. సో మీరు అందరూ వినియోగించుకుంటారని, వినియోగించుకొని ఈ TET లో మంచి మార్కులు తెచ్చి మరలా మీరు DSC కి సిద్ధపడతారు. ఓకేనా? సో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు గతంలో కొంతమంది కొన్ని తప్పులు చేయొచ్చు. ఆ తప్పులన్నీ మా TEACHERS ACADEMY Kanigiri ద్వారా మీరు ఓవర్కమ్ చేసుకోండి. అంతే. ఇంకా మీ చదువులు, మీ హార్డ్ వర్క్ సూపర్, మీరు బాగా కష్టపడ్డారు. కానీ ఎక్కడో ఒక 2% మీరు కొన్ని మిస్టేక్స్ చేస్తుంటారు నాన్న. అందుకే don't get discourage. So failures are stepping stones for bright success. మీరు ఏమీ ఆధారపడక్కర్లేదు. ఓకేనా? సో ఎన్నిసార్లు అయినా మీరు రాయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఈ రాబో DSC మీరు సాధించాలా, అదే మీ యొక్క లక్ష్యం. కాబట్టి ఆ DSC కోసము ఈ TEACHERS ACADEMY ONLINE platform కానీ OFFLINE ప్లాట్ఫామ్ కానీ ఉపయోగించుకోండి. మీ విజయ సాధనలో మీరెంత కృషి చేస్తారో అంతకు ఎక్కువగా TEACHERS ACADEMY Kanigiri కృషి చేస్తుంది. సో మీరు TEACHERS ACADEMY కనిగిరితో మీరు ప్రయాణం చేయండి. డెఫినెట్గా మీరు కానీ ఒక్కసారి ప్రయాణం చేస్తే మీకు విజయాన్నే ఇచ్చి తీరుతుంది కాబట్టి ఇంకోటి ఉండదు. ఓకేనా my dear friends? So okay, మరలా మనము నెక్స్ట్ ఇంకో వీడియోతో మనం కలుద్దాం. Okay, so wish you all the best. Okay, all the best all of you. Bye. Signing off your Ampol Rajesh.